మా ఒకటిపల్లి బీఆర్ఎస్ గ్రామ శాఖ ఆదర్శంలో మన గుండు స్వామి గారు గ్రామ శాఖ అధ్యక్షుడు ఆయన సమక్షంలో ఈరోజు ఈరోజు పూజా కార్యక్రమం చేసి గౌన్ గుర్తుకు ఓటేయమని ఈరోజు ప్రచారానికి వెళ్ళాం. మన సోలిపురం రమణమ్మ పర్సు గుర్తుకు ఓటేయాలని మేము ఈ రోజు నుంచి ప్రచారం చేయడం జరుగుతుంది.
పర్సు
బలపరిచిన సోలిపురం రమణమ్మను బలపరిచిన పైళ్ల శేఖర్ రెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు మన వర్కడపల్లిలో ఈరోజు ప్రచారం స్టార్ట్ చేయడం జరిగింది.
అభివృద్ధి సంక్షేమ కార్యక్రమం అభివృద్ధి
అభివృద్ధి సమక్షంలో గ్రామ పెద్దలు సమక్షంలో అందరు కలిసి కట్టుగా పనిచేసి ఆమెను రమణమ్మను గెలిపిస్తామని వాళ్ళంత వాళ్ళే వాళ్ళంతల వాళ్ళే ఇప్పటికీ రెండు వందల మంది ఇప్పటికి వచ్చి వెళ్ళి జస్ట్ ఒక పది నిమిషాల ముందు వెళ్ళిపోయారు. రెండు వందల మంది మేము గెలిపిస్తాం ముందుకు వచ్చి వచ్చారు. ఇప్పుడు రావడం జరిపించాలని మేము కోరుచున్నాం. జన స్పందన ఇంటింటికి వెళితే ప్రతి ఇంటికి పోయినా ప్రతి కడప పోయినా జనార్దన్ రెడ్డి జనార్దన్ రెడ్డి జనార్దన్ రెడ్డి సోల్పురం రమణమ్మ రమణమ్మ మేము ఓటేస్తాం, పైళ్ల శేఖర్ రెడ్డికి ఓటేస్తాం, పైళ్ల శేఖర్ రెడ్డి ఓడగొట్టుకొని మేము మిస్ అయినాం మేము మిస్ అయినామని అందరూ బాధపడుతురు. దుఃఖాలతో ఏడ్చుకుంటా దుఃఖాలతో ఇంటికి పోగానే దుఃఖాలతో ఏడ్చుకుంటా ప్రతి ఒక్కరు ఇంటింటికి పోతే అదే ముచ్చట చెప్తురు. ఎంత మెజార్టీ అంటే మాకు మేము అనుకుంటున్నాం అంచనాగా మాకు మూడు వందల ఎనభై నాలుగు వందల వరకు మేము అంచనా మెజార్టీ మాకు వస్తుందని అంచనా మాకు పూర్తిగా నమ్మకం ఉంది. మాకు గుర్తు మాకు వచ్చిన గుర్తు హ్యాండ్ బ్యాగ్ గుర్తు హ్యాండ్ బ్యాగ్ గుర్తు మాకు వచ్చిన గుర్తు హ్యాండ్ బ్యాగ్ గుర్తు ఐదో గుర్తు ఐదో నెంబర్ మీద ఉంది. ప్రతి ఒక్కరు వేసి గెలిపారని మనం.
మహేందర్ రెడ్డి, నేను మాజీ సర్పంచ్ బలరాం రెడ్డి కొడుకుని. ఇప్పుడు అంత ముందుకు హోమ్ మినిస్టర్ మాధవరెడ్డి గారు ఉన్నప్పుడు ఊర్లో మా ఊర్లో అంటే ఏ ఊరు అంటే.
టీఆర్ఎస్ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి సోలిపురం రమణమ్మ జనార్దన్ రెడ్డి మరి అభ్యర్థిగా మేము నిలబెట్టుకున్నాం. మరి ఇక్కడ పైళ్ల శేఖర్ రెడ్డి ఓడిపోయినందుకు ప్రతి ఇంట్లో ఒక దుఃఖంగా ఏర్పడ్డది. పగిళ్ళ శేఖర్ రెడ్డి అసలు మేము అనిల్ కుమార్ రెడ్డి ఇప్పుడు కూడా మేము అనుకుంటలేము ఆయన ఎమ్మెల్యే అని. మాకు శేఖర్ రెడ్డి మాకు ఎమ్మెల్యే ఉండని మేము ఇంకా భావిస్తున్నాము. శేఖర్ రెడ్డి చేసిన పనులు ప్రతి ఇంటికి పోయింది, ప్రతి గల్లీకి పోయింది, ప్రతి గుడికి చేరింది. ఆయన చేసిన సీసీ రోడ్డు, నేను ఒకసారి ఒక సందర్భం ఒక మాట అన్నా, మా కాళ్ళ కింద రోడ్డు బాగలేదు, నేను వ్యవసాయం చేయలేకపోతున్నా ఆ సార్ అంటే, నువ్వెందుకు వ్యవసాయం నువ్వు నిశ్చితంగా చేసుకో అని మాకు ఇక్కడ ఊరగుంట నుంచి ఏది పొదుడు వరకు మట్టి రోడ్డు పోయించిన ఘనత ఎవ్వరు లేరు. కాబట్టి పగిళ్ళ శేఖర్ రెడ్డిని అది.
అందరు కలిసి అభ్యర్థిని నిలబెట్టారు మా మిస్సెస్ని. శేఖర్ రెడ్డి అంటే మా ప్రాణం.
అంతే అంటే మామూలుగా చేయలే. రోడ్లు అయినా ఏదైనా నేను అధ్యక్షుని ఉన్నప్పుడు ప్రతి ఒక్క రోడ్డు ప్రతి ఒక్క రోడ్డు ఏది అడిగినా ఏది కాదనకుండా సీ సీట్ లైట్ అయినా ఏదైనా అన్ని రోడ్లు అన్ని ఊరు మొత్తం నేను ఆదాయంలో చేసిన. అందరు కలిసి నువ్వు ఉండాలి నువ్వు ఉండాలి, జనరల్ వచ్చింది కాబట్టి మహిళకు వచ్చింది కాబట్టి నువ్వు ఉండి ప్రతి మెజారిటీతో మేము గెలిపిస్తాం మేము గెలిపిస్తామని అందరినీ.
మేము పాషా, మాది వర్కట్పల్లి. ఈ ఊర్లో గతం నుంచి మాధవరెడ్డి గారి నుంచి ఉమా మాధవరెడ్డి వరకు, పైలశేఖర్ రెడ్డి వరకు ఈ గ్రామే బ్రాండ్. వలిగొండ మండలంలో చాలా ఈ వర్కట్పల్లి అంటే ఒక నేమ్ ఉంటుంది. నల్లగొండ జిల్లాలో కానీ ఉమ్మడి నల్లగొండ జిల్లా కాడి నుంచి కూడా వర్కట్పల్లి అంటే ఒక నేమ్ ఉంటుంది. అందులో మాధవరెడ్డి గారు, ఉమా మాధవరెడ్డి గారు, పైలశేఖర్ రెడ్డి గారు చాలా అభివృద్ధి చేశారు. ఈ ఇక్కడ సీసీ రోడ్లే కానీ, వాటర్ ట్యాంకులే కానీ, స్కూల్ బిల్డింగ్లే కానీ, గతం నుంచి హాస్పిటలే కానీ, సబ్ స్టేషనే కానీ, సొసైటీ కానీ, ఇలాంటి మాధవరెడ్డి గారి ఆధ్వర్యంలో కానీ, ఉమా మాధవరెడ్డి గారి ఆధ్వర్యంలో కానీ సీసీ రోడ్డు మొత్తం మన పైలశేఖర్ రెడ్డి గారు పోయించిన ఆయన పోయిన తర్వాత ఆయన పోయిన తర్వాత చాలా అభివృద్ధి ఆగిపోయింది. ఈ ఊర్లోనే అభివృద్ధి ఆగిపోయింది. స్ట్రీట్ లైట్లు అసలు ఒకటి కూడా లేవు ఊర్లో.
అది ఊ పార్టీ అధ్యక్షుడిగా నిలబడ్డాడు మా సారు.
సీసీ రోడ్లు
ఆయన చే చేసిన పనులన్నీ అందరి సారు కూడా తెలుసు.
సహకరించారు.
ఆ సారు కూడా సహకరించిండు. ఆయన సహకరించిన దాన్ని బట్టే మేము చేసినాము. ఇక నష్టమైన కష్టమైన భరించినాము, అది చేసినాము. తర్వాత నా కొడుకు ఎంపీటీసీగా నిలబడ్డాడు. ఆయన కూడా చేసేది చేసిండు, కానీ రెండు ఊళ్ళ వల్ల ఓడిపోయిండు.
ఇప్పుడు నాకు ఒక అవకాశం.
మీ మీ మీరు గత పది సంవత్సరాల నుండి
ఇప్పుడు భారీ మెజార్టీతో
చేసి పది సంవత్సరాలు పద్నాలుగు సంవత్సరాల నుంచి చేస్తున్నాం.
జనాలలో సేవ చేస్తూనే ఉన్నారు.
ఇక మా మీద అభిమానం ఉండే మాకు సహకరించరు.
జనం కూడా జనం కూడా భారీ మెజార్టీతో గెలిపించు
మా మాతోటే మా మీద వాళ్ళ మీద మేము భారం పెట్టినాం, మా మీద కూడా వాళ్ళు చూపిస్తారు,
భారీ మెజార్టీతో గెలిపిస్తూనే ఉన్నాం.
గెలిపిస్తామని గుర్తు.
ఓకే మేడం.
గ్రామము నా పేరు సోలిపురం రమణమ్మ.
సూర్పు
మేము గ్రామ పంచాయతీ సర్పంచ్గా నిలబడ్డాం
టీఆర్ఎస్
బీఆర్ఎస్ పార్టీ తరఫున.
టీఆర్ టీఆర్ఎస్ పార్టీ తరపున.
చిన్నగా.
ఏ మీకు గుర్తు ఏదమ్మా?
బ్యాగు.
బ్యాగు గుర్తు.
జనాలు ఏమంటారు ప్రచారంలో?
జనాలు మాకు అందరూ స్పందిస్తారు కాబట్టి మేము నిలబడ్డాము. లేక ఈ అవకాశం వాళ్ళు ఇచ్చారు కాబట్టి మేము నిలబడ్డాము.
ధన్యవాదాలు మేడం.
ధన్యవాదాలు.